హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు అదిరిపోయే ఒక షాకింగ్ న్యూస్. కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వంలో హయాంలో కేటాయించిన ఇల్లు ఇళ్ల స్థలాలపై పునర్విచారణ చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలైతే జారీ చేసింది. అయితే ఈ కొన్ని రోజుల్లోనే ఈ సర్వే అనేది పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వము తెలియజేసింది. అనర్హులను గుర్తించాలని చెప్పి కలెక్టర్లకు ఆర్డర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సర్వే అనేది ఐదు రోజుల్లో మాత్రమే పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆర్డర్లు అయితే జారీ చేసింది. ఓకేనా అండి, దీని గురించి పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు అదిరిపోయే ఒక షాకింగ్ న్యూస్ అనేది తెలియజేసింది మన ఏపీ ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వంలో పేదలు పేరుతో ఇచ్చిన ఇల్లు ఇళ్ల స్థలాలపైన కూటమి ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ అనేది పెట్టింది. అందరికీ ఇల్లు కార్యక్రమంలో కేటాయించిన ఇల్లు ఇళ్ల స్థలాల్లో అనర్హులను గుర్తించే పనిలో పడింది. దానిలో భాగంగా ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అందరికీ ఇల్లు అనే పునర్విచారణకు ఆదేశాలు అయితే జారీ అయితే చేసింది. ఇది ఐదు రోజుల పాటు రెవెన్యూ శాఖలో సర్వే అనేది జరగబోతుంది. దీని గురించి ఏపీ ప్రభుత్వం కలెక్టర్లకైతే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ నెల పదహైదులోగా నివేదిక ఇవ్వాలని చెప్పి స్పష్టం చేసింది. ఇక అందరికీ ఇల్లు కార్యక్రమంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలలో ఎంతమంది ఇల్లు కట్టుకున్నారనే విషయంపై సర్వే అనేది చేయనున్నారు. అధికారులు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఎంతమంది పట్టాలున్నాయని చెప్పి తేల్చనున్నారు. ప్రధానంగా అనర్హులను గుర్తించాలని చెప్పి ఈ సర్వే అనేది ముఖ్యంగా జరగబోతుంది. అది కూడా ఐదు రోజుల్లో ఈ సర్వే అనేది జరగబోతుంది. ఈ సర్వేకు సంబంధించి ఒక చెక్ లిస్టు కూడా జిల్లాల కలెక్టర్లకు పంపించింది. దాంతో ఆయా అంశాల వారీగా సర్వే అనేది చేయాలన్నారు. రెవెన్యూ శాఖ అధికారులు గతంలో అనర్హులను ఇళ్ల పట్టాలు పొందారని చెప్పి కొంతమంది ఇంట్లో ఇద్దరు ముగ్గురు కూడా ఇళ్ల పట్టాలు ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వ్యక్తమయ్యాయి. ఇకపోతే చాలామంది పట్టాలు పొంది స్థలాలను ఇతరులకు అమ్మేశారని చెప్పి కూడా విమర్శలు అయితే ఉన్నాయి. దాంతో అప్పట్లో ఇచ్చిన ఇంటి స్థలాన్ని అమ్మినా కొన్న వెనక్కి తీసుకునే దిశగా కూటమి ప్రభుత్వము అడుగులు వేస్తుంది. ఏపీ ప్రభుత్వం నిర్ణయంతో ఇళ్ల పట్టాలు పొందేందుకు తమకు అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి లబ్ధిదారులు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లబ్ధిదారులు సరైన ఆధారాలు చూపించకపోతే ఇళ్ల పట్టాలు రద్దయ్యే అవకాశం ఉన్నాయని చెప్పి ఏపీ ప్రభుత్వం తేల్చైతే చెప్పేసింది. ఇకపోతే మొత్తంగా గత ప్రభుత్వంలో కేటాయించిన ఇళ్ల స్థలాలపై అధికారులు ఇచ్చే సర్వే రిపోర్టును ఆధారంగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోబోతుంది. ఇందులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చూసుకొని ఎవరైతే అనర్హులు ఉంటారో వారందరికీ ఇళ్ల పట్టాలు రద్దు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఈ ఇళ్ల పట్టాలు అనేది అందించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఒక నిర్ణయానికి అయితే వచ్చేసింది. ఓకేనా అండి? ఎవరైతే ఈ ఇళ్ల పట్టాలు పక్కాగా పెట్టుకొని ఉంటారో వారికి ఈ ఇల్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఇది పదహైదవ తేదీన ఈ సర్వే అనేది ప్రారంభమైతే అవబోతుంది. ఓకేనా అండి? దీని గురించి పూర్తి వివరాలు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.